మిస్టర్ అభి, మర్యాదగా లొంగిపో, లేదా నా చేతిలో చచ్చిపోతావు.
ఇన్స్పెక్టర్, ఎవరి స్థావరంలోకి వచ్చి ఏం మాట్లాడుతున్నావో తెలుసా? అభి మృత్యు మందిరం, అభిలో దమ్మున్న మగాడు.
ఈ ఇన్స్పెక్టర్ కళ్యాణ్ పేరు వింటే ఎంతటి నేరస్తుడైనా గుండె బలిగి చావాలి. మర్యాద
మర్యాదగా నేను చెప్పినట్టు విను. నా స్థానంలోకి వచ్చి నన్నే ఎదురిస్తున్నావు, నీ గుండెకెంత సోహారురా.
చూడు, నీ అభినందనలు, నీ సత్కారాలు నాకు అవసరం లేదు.
నీ డిపార్ట్మెంట్ లో అందరూ నీలాగా ఉంటే ఈ దేశం ఎప్పుడో బాగుపడేదిరా.
నీలాంటి నేరస్తులు నాతో మాట్లాడే అధికారం లేదురా.
ఎస్, ఇది గుండాల రాజ్యం, అందుకే ఈ దేశం గురించి మాట్లాడే అర్హత నాకు ఒక్కడికే ఉందిరా.
మాటలు కడిపెట్టి నడు, శిక్షణ తగ్గుతుంది.
నాకు శిక్ష క్షణం క్షణం మృత్యుతో పోరాడి నన్ను శిక్షించడం నీకల్లా డీసీపీ.
నీలా విర్రవీలతో నా చేతిలో ఉరికమ్మానికి అలాడాడు.
ఇన్స్పెక్టర్, నీలా వచ్చిన వాళ్ళందరూ నా పాదాల కింద నగిలిపోయారు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత?
నా చేతిలో చావాలనుందా?
నన్ను చంపడం నీ వల్ల అవుతుందా? ఏయ్,
ఒరే, వచ్చిందల్లా డబ్బా గల్లీ నుంచి కాదు, ఢిల్లీ నుంచి. వచ్చింది పొలిటికల్ పవర్తో కాదు, పనికి మాల పవర్తో కాదు, నీలాంటి మృగాల్ని వేటాడడానికి వచ్చిన డీసీపీ కళ్యాణ్.
నీలాంటి వాళ్ళు ఎంతో మంది వచ్చారు, నా చేతిలో సచ్చారు. ఎందుకు వచ్చావు మర్యాదగా చెప్పు ఇన్స్పెక్టర్.
వచ్చిన వాళ్ళంతా చావలేని చోటలు వచ్చింది సింహం.
నీలాంటి సింహాలను నా బోన్లో ఎన్నో బంధించాను, అది అర్థం చేసుకో ఇన్స్పెక్టర్. పచ్చి నెత్తురు తాగేవాడి చేత పాకి నీరు తాగిచ్చాను, అది తెలుసుకో ఫస్ట్.
అస్సలు నువ్వు పెద్ద రౌడీ అంటగా, గుండాగిరి నీ అడ్డంటగా, నువ్వు ఇంకా మానుకో. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
రే ఏ చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నా చేతిలో చస్తావు.
నీ- రా, చావడం నీ వంతు, చంప చావడం నీ వంతు, చంపడం నా వంతు. ఇదే చూసుకుందాం రా.
అరే అరే ఫిక్స్ ఫిక్స్ అని మాట్లాడుతుంటే చిన్న పిల్లలు ఫిక్స్ అడిగినట్టుందిరా. నిన్ను ఎక్కడ చంపమంటావు చెప్పు. సెంటర్ లో చంపాలా, బొట్టాయి దగ్గర చంపాలా, ట్యాంక్ దగ్గర చంపాలా, సెంటర్ లో చంపాలా? ఎక్కడ చంపాలో నువ్వే డిసైడ్ చేసుకో.
అద్దిరా మగ్గాడంటే. నాకు గిట్ట సరైన స- సరైన ఉద్యోగం చాలా చప్పగా ఉంది. ఆట నువ్వు మొదలు పెట్టావు, అంతా నేను చేస్తాను. ఈ
ఈ కదం సింహాట్లో ప్రభుత్వం కోసం పనిచేసే పోలీస్ ఆఫీసర్ కి, ప్రజల కోసం పని పనిచేసే ఒక సామాన్య మనిషికి కొట్లాట్లో ఎవరిది వర్తిస్తుందో చూద్దాం.
ఛాలెంజ్.
Double challenge.